శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత ఆత్మ సంయమ యోగం 6వ అధ్యాయమునందు ఈవేళ మనం 15వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యుజ్మన్నేవం సదాత్మానం యోగీ నియతమానసః శాంతిం నిర్వాణ పరమాం మస్తం స్థామధిగచ్చతి. భగవానుడు చెబుతూ ఉన్నాడు, మనో నిగ్రహము గల యోగి ఈ ప్రకారముగా ఎల్లప్పుడూ మనస్సును ఆత్మధ్యానమందున నిలిపి నాయందున్నట్టిదియు నా స్వరూపమైనదియునగు ఉత్కృష్ట మోక్ష రూపమైనదియు పరమానంద రూపమై అదియునగు శాంతిని పొందుతూ ఉన్నాడు అని తెలియబడుతూ ఉన్నది. పైన తెలిపిన ప్రకారము ధ్యానము చేయుచూరాగా సాధకునకెట్టి ఫలితము చేకూరగలదో ఈ శ్లోకమునందు వివరింపబడినది. అతనికి పరమశాంతి లభించును. ఆ శాంతి ఎట్టిది అనగా సాక్షాత్తు భగవంతుని యందు కాపురముండునది, భగవత్ స్వరూపమే అది. దృశ్య విషయములందుండు శాంతి కాదది. భోగ నిజిత సుఖము కాని భోగ జనిత సుఖము గాని శాంతి గాని క్షణికములై ఉన్నవి. కావున మహనీయులు శాంతి కొరకై బయట దేవులాడక హృదయముననే పరిశోధించుకొని ఆ దానిని పొంది ధన్యులైరి. అయితే అట్టి నిరతిశయ శాంతిని ఎవరు పొందగలరు? ఎట్లు పొందవలెననినా మనోనిగ్రహము సంతతాభ్యాసము కలిగి ఉండవలెనని ఇట బోధింపబడినది. సదాయుజ్ఞన్ అని చెప్పుటచే మాయను జయించుటకు ఒకంత అభ్యాసము చాలదనియు నిరంతరాభ్యాసమే శరణ్యమనియు విశదమగుచున్నది. వైరాగ్య విచారణాదుల ద్వారా ఇంద్రియ మనంభులను విషయములపైకి పోనీయక అభ్యాసముసే నెమ్మదిగా వానిని స్వాధీనపరుచుకొని అంతర్ముఖమునర్చి ఆత్మధ్యానమందు నెలకొల్పవలెను. అప్పుడే పరమ నిర్వాణ రూపమైన అత్యంతిక శాంతియును ఫలము లభించగలదు. ఎంత విలువ చెల్లింపబడునో అంత ఫలితము చేకూరుచుండును. విషయ త్యాగము, అవిద్య త్యాగము అను గొప్ప పణమును చెల్లించవలసి ఉంటుంది. మనశ్శాంతి కావాలి అంటే అశాంతికి లోను కాకూడదు. శాంతి కావాలి అంటే ఏమి ఫలం మనం ఇవ్వాలి దానికి అనగా, మనము మోక్షరూప పరమశాంతి అను ఫలము లభించగలగాలి, పొందాలి అంటే చేయవలసినది ఏమి? త్యాగము కావాలి. దేనిపైన? విషయాదులపై త్యాగము కావాలి. అవిద్య అజ్ఞాన జనితమైనటువంటి విషయములపై త్యాగము కావాలి. అది మనము త్యాగ ఫలము ఏమిటి? మనకు మనశ్శాంతి లభ్యమవుతుంది. అశాంతికి కారణమైనటువంటి విషయాదులను పరిత్యజించి అశాంతికి కారణమైనటువంటి అజ్ఞానాంధకారములను మనం పణముగా పెట్టినప్పుడు తద్వారా మనకు మనశ్శాంతి లభ్యమవుతుంది అని ఇక్కడ మనకి తెలియబడుతుంది. ఎవరునూ దుఃఖింపబని లేదు. భగవానుడు తెలిపిన ఈ ధ్యాన రూప సాధన సంపత్తిని సమకూర్చుకొనిన చాలును, శాంతి కరతలామలకమగును అని మనకు ఇక్కడ తెలియబడుతుంది. ఏ మానవుడు కూడాను నాకు శాంతి దొరకలేదే అని అనవలసిన పని లేదు. ఈ యొక్క విషయ త్యాగము, అజ్ఞాన నివృత్తి మార్గాన్ని మనం ఎన్నుకుంటే శాంతి అనేది కరతలమలకమై ఉంది. అసలు దుఃఖం అనే పదమే లేదు. దుఃఖానికి కారణం అజ్ఞానమే కదా. జన్మమునకు కారణము కర్మమే కదా. ఈ సత్యాన్ని ఎరిగినటువంటి మానవుడు జన్మ తిరిగి ఎత్తవలసినటువంటి అవసరము లేదు. జీవించి ఉండగానే జీవన్ముక్తుడే, ఎప్పుడూ శాంతి స్వరూపుడే. శాంతి ఎక్కడి నుండో రావలసినటువంటి అవసరము లేదు. బయట ప్రపంచములో ఎతుకులాడవలసినటువంటి అవసరము లేదు. తన యొక్క స్వరూపము శాంతి స్వరూపమై ఉంటుంది అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. ఇట్టి ధ్యాన యోగము వలన కలుగు ఫలితమేమి మనకు అంటే పరమశాంతి. అది మామూలు శాంతి కాదు.
ఇహపర సుఖముల శాంతి కొరకు ప్రతి మానవుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇహములో వచ్చేటువంటి తుచ్చమైన సుఖములు మాత్రము అనుభవిస్తూ ఉంటాడే కానీ పరములో వచ్చేటువంటి శాంతిని పొందలేడు. ఇంద్రియాలతో వచ్చేటువంటి ఆనందములకే పరిమితయ్యాడు మానవుడు. శబ్దస్పర్శ రూపరసగంధములతో వచ్చేటువంటి ఆనందములు అన్నీ కూడా తుచ్చమైనటువంటివి, ఇహ సుఖములే. పరసుఖములు అనగా పరమాత్మ దర్శనము అనగా పరంధామము అనగా ఎన్ని పేర్లు పెట్టుకున్నా ఇహ సుఖములకు లోనైనటువంటి వాడు పరసుఖములను పరంధామ సుఖములను ఎన్నటికిను పొందలేడు. ఇహ సుఖములకు లోనైనటువంటి వాడు విషయ వాచనలకు లోనై ఉంటాడు, అజ్ఞాన వృత్తులకు లోనై ఉంటూ ఇదే శాశ్వతమైనటువంటి ఆనందము అని నమ్మి భ్రమిస్తూ ఉంటాడు. ఆ శాంతి యొక్క స్వరూపం ఎట్టిది? అశాంతి కాదు, ఆ శాంతి. అది శాశ్వతమైనటువంటిది, మోక్ష రూపమైనది, పరమాత్మ యందు ఉండునది, పరమాత్మ స్వరూపమే అయినది. అది రెండవది కాదు. పరమాత్మ స్వరూపములో అశాంతి ఎక్కడ ఉంటుంది? శాంతే ఉంటుంది, అశాంతి ఉండదు. ఆశాంతి, ఆ చంద్రాకారము అంటారు మన వాళ్ళు. ఆ మాదిరిగా ఈ సృష్టి పుట్టక ముందు, సృష్టి పుట్టిన తరువాత, సృష్టి లయమైన తర్వాత కూడా ఉన్నది శాశ్వతముగా ఉన్నది. దానికి దుఃఖము అనే ప్రసక్తే లేదు. దానికి శాంతి అవసరము ఏముంటుంది? అదే నీ స్వరూపము కావడమే నిజమైనటువంటి పరమశాంతి అని మనం తెలుసుకోవలసి ఉంటుంది. ఇట్టి అపురూప ఫలితమును పొందుటకు సాధకుడు ఏమి చేయవలెను అంటే మనస్సును స్వాధీనపరుచుకొనవలెను, నిరంతరము ఆత్మధ్యానమును అభ్యసించుచుండవలెను అని మనకు తేట తెలివైనది. ఇక ధ్యాన యోగము యొక్క ఆహారాది నియమములను గూర్చి రెండు శ్లోకముల ద్వారా తెలియజేయుచున్నాడు భగవానుడు. రేపటి రోజున 16వ శ్లోకాన్ని తెలుసుకుందాం. సర్వం సద్గురుపాదార్పణమస్తు. జై గురుదేవ.